రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఒకటవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలు అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. పోయిన వారితో పోల్చుకుంటే ఎద్దు సొమ్ము చాలా తగ్గిందనే చెప్పుకోవచ్చు. మరి ఈ బెట్టకాలంలో మరి ధరల విషయానికి వస్తే చూద్దాం. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. దాదాపుగా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతం
బట్ చూస్తారా చూడండి.
మొత్తం మూడు జతలు మీవేనా? ఇవే అవి మీవేనా?
అవును, అవి కూడా మా అవి అన్న ఒకటి ముప్పై చెప్పినాము.
ఏం చెప్పిండు నా కాడి రేట్ అవి? One lakh thirty thousand plus. మరి ప్రస్తుతం కాడిపోయి రేటు వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇవేం చెప్పిండారు?
ఇవి ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదిహేను వేలుగా చెప్తున్నారు. అవి బాబోతున్నాయి గిలాలు అవి భరోసా.
అవి గ్యారంటీ అవి ఇంటివే అన్న.
ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి నాలుగు నాలుగు ఉన్నాయన్న.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఇవన్నా ఇవి ఒకటి పది చెప్పినాము.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనా
కందనాతి వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. ఊరికే రమ్మంటావా? కట్టి చూపిస్తారా? ఏ జత నచ్చిన రైట్. కందనాతి వ్యాపారస్తులు ప్రస్తుతం మనకు తెలిసిన విషయమే. లొకేషన్కి వెళ్తే బరో చూసి రేట్లు మాట్లాడుతూ చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు అన్న.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తారు. ఆరు పళ్ళు కడుపులు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకుమార్ గ్యారంటీ అన్న.
గిరాలు బాబుతున్నాయి. కలాం గారు, మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. Friends, మన రైతు సోదరులకు ముఖ్య గమనిక, ప్రస్తుతం మరి అరుదుగా మార్కెట్ల కంటే ఇంటి దగ్గర వీళ్ళు ఎక్కువగా వ్యాపారం చేస్తుంటారు.
గళం గ్యారంటీ. ఇంటికాడ ఎంత మనం ఉన్నాయన్న, రెండు మూడు జతలు ఉన్నాయి.
మరి ప్రస్తుతం ఇంటి దగ్గర ఏమైనా జతలు ఉన్నాయా? జబర్దస్తునా ముందు తీసే అదే ఇంటికాడ ఏమైనా ఉంటే సొమ్ము ఉన్నాయంటే ఉన్నాయని చెప్తున్నారు.
ఏ ఇంటికాడ రెండు జతలు ఉన్నాయి.
అదే చెప్పినా మరి.
పెద్ద సైజు, దీనికి పెద్ద సైజు ఇంటికాడ.
ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి. నా six three zero five zero four one six last five eight.
Six three zero five zero four one six five eight.
ఆరు పళ్ళు కడుపుళ్ళు, సంతేకొల్లూరు వాసేస్తులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్లకు మన ఆధునిక మార్కెట్లకు కాను టాప్ సైజులతో ఉన్నటువంటి కాడి ప్రస్తుతం రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి మార్కెట్లో కానీ వీడియోలో కానీ. ఏం చెప్పినా కాడి రేట్ ఇవి?
రెండు ఇరవై.
టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్, రెండు లక్షల ఇరవై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారు? కలిపినాయి కడబోలే.
కడపల్లి
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాపలి.
ప్యాపిలి వాసేసులు, ప్యాపిలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నా.
Nine three nine zero two five
Nine three nine zero two five four five last nine seven.
nine seven.
Right.
అయిపోయిందా బేరమా? ఉన్నది
ఎవరిదాని కొట్టు.
ఫ్రెండ్స్. సేద్యపు కాడి ఏం చెప్పిండు అన్న కాడి రేటు ఇవి?
ఒకటి నలభై అప్ప.
One lakh forty thousand price. మరి ప్రస్తుతం కాడిపోయిన రేటు వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
అన్నీ వేసిండవు.
గెలాల గురించి ఏం చెప్తారు? భరోసా సేద్యానికి ఏ పనికైనా మంచిగా పోతాయంటారు.
పిల్లలు బాగా పోతాయి, ఏ మంచిగా అవుతాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది కట్టి నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెదేనా?
పేరు హనుమంతు.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది సున్నా మూడు ఎనిమిదిలో ఇరవై అరవై రెండు.
తొంభై తొమ్మిది సున్నా మూడు ఎనిమిదిలు ఇరవై లాస్ట్ అరవై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడి వివరాలు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. మరి ఇదే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రైతు అయితే ఏం పెద్దగా లేదు, కరకు లేదు, సంత చాలా డల్ ఉందనే చెప్పుకోవచ్చు. రేట్లు కానీ రైతులు కానీ తెలియజేస్తున్నాం మనకి ఇక్కడ. ప్రస్తుతానికి ఇక్కడ చెప్పిండే కాడి rate one lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ రెండు జతలు మీవేనా ఇవి? ఇది ఒక కాడే. బాబుతున్నాయి గిలాలి. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసెస్సులు. తొంభై అది పద్దెనిమిది యాభై లాస్ట్ యాభై నాలుగు. ఈ విధంగా ఉన్నాయి. నా ఒక్క నిమిషం వస్తా వస్తా ఫ్రెండ్స్. అలానే ఏం చెప్పిండే రేటు? వన్ లాక్ ఇరవై ఐదా? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద.
అలచందుగుత్తి, ఆదోని పక్కన అలచందుగుత్తినా? రైతులేనా? నెంబర్ చెప్పు.
తొంభై తొంభై మూడు తొంభై ఒకటి.
తొంభై మూడు తొంభై ఒకటి పదకొండు పద్నాలుగు పదహారు లాస్ట్ తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి పద్నాలుగు కాదట, పదహారు తొంభై ఐదు అని చెప్తున్నారు మనకి ఇక్కడ. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. అవునా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
మలుపులో.
రెండు ములుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిండారు rate?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఇది ఒక జతనా, ఇది మీదేనా?
అదేం మందలే.
ఫ్రెండ్స్ మరి కాడితో పాటు సింగిల్ ఎద్దు మరి ఈ విధంగా ఉంది. ఇదేం చెప్పిండన్నా? ఒకటి అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్.
అరవై ఐదు.
మరి సేదర్గా జ్ఞాపకం ఎన్ని? ఆరు పళ్ళనే ఉందా ఇది? గిలానికి ఏ పక్క వస్తుంది? రెండు పక్కలు వస్తుంది. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురమా? నెంబర్ చెప్పండి మీది.
ఒకటి ఆరు ఒకటి తొమ్మిది
ఒక తొంభై ఒకటి తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఏడు మూడు రెండు ఐదు లాస్ట్ మూడు నాలుగట.
తొమ్మిది తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఏడు మూడు రెండు ఐదు మూడు నాలుగు.
ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, అలానే ఒకటే ఉందా పెద్ద ఇది? పుల్లు ఉందా కలిపిందా? ఆరు పుల్లునే ఉంది. గెలానికి ఏ పక్క వస్తుంది?
ఎడం పక్క.
లెఫ్ట్ సైడ్ గ్యారంటీ అని చెప్తున్నారు. ఏం చెప్తున్నా రేటు?
డెబ్బై రెండు చెప్పిన.
సెవెంటీ టూ థౌజండ్ ప్రైస్ మరి డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. రైట్. సింగిల్ ఎద్దు కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, కాడి కానివ్వండి, ఏ విధంగా నచ్చినా నేరుగా మాట్లాడండి. ఎస్ నాగలాపురం వచ్చేసి సేద్యపు సీమ కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఉన్నాయి. ఏం చెప్పిండు అన్న కాడివి?
ఒకటి ముప్పై చెప్తున్నాను.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా బాబోతున్నాయి?
జనాలు ఫుల్ భరోసా ఉన్నాయి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు గుంటలు వేసుకుని ఒక పది ఎకరాలు పాసుకున్న వాళ్ళు అంతే మరి.
అంతే అంటారా? ఏ మంచి ఉసుల మీదే ఉన్నాయంటారు. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ సున్నా నలభై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ సున్నా నలభై రెండు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అంగడిదాన.
తంగర్దన్ వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్.
వచ్చిన చేస్తావా?
స్వామి మనమేనా స్వామి?
స్వామి మన వీరాణ స్వామి, వీరాణ వీరాణ.
కాదా? ఆహాహా. స్వామి ఏం చెప్పిండు అన్న కాటి రేట్ అవి? ఒకటి ఇరవయా? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయటరా? గెలాల గురించి ఏం చెప్తారు?
జనాల గురించి బాగుపోతా ఉన్నా.
రైట్. ఎట్లున్నాయంటారా ఈ పొద్దు సంత? సపగుందా కరకుందా?
మామూలు ఉందినా. సప్పగా ఉంది స్వామి.
కొంచెం ప్రస్తుతానికైతే ఈ వారం కొంచెం బెట్టకాలం రోజు సపగానే ఉందంట, రేట్లు తక్కువ. అదే అదే వాన లేదా బెట్టకాలం
తగ్గింది, వర్షం లేదు. వర్షం పడితే ఇంకా లెక్క ఉంటుండే, కొనేవాళ్ళు ఉంటుండే.
రొంత సంత రైజ్ అవుతుండే, రైతుకుని వస్తుంటారు సంతకి అటు ఇటు కానీ సొమ్ముని బట్టి రేట్లు తెగుతుండే అంటారు. మంచి మాట మరి. ఏపా రాజుబాయ్ ఏం చెప్పినారు పెద్ద కిల్లర్?
ఇవి ఒకటి ముప్పై చెప్తాను.
One lakh thirty one lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. అవి one lakh twenty eight thousand, లక్ష ఇరవై చెప్తున్నారు.
ఇవి ఇరవై నుంచి చెప్తాను.
ఇవి ఇవేనా పళ్ళు ఉన్నాయా?
కడమలుపులనా గ్యారంటీలానా ఎద్దులైతే రైతులవే.
గెలాల గురించి ఏం చెప్తారు? ఈ కాడే
ఇప్పుడు ఈ సీజన్ బట్టి రైతులు వేసుకోవచ్చు.
రైతులే తీసుకున్నారు, వస్తే కానీ కట్టుకొని చూసుకోవచ్చు.
కానీ కట్టుకొని చూసుకోవచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అరకల్ వాసెస్సులు. ప్రస్తుతానికి మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా, శ్యామల అనేవి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి నెంబర్ చెప్పండి.
Nine three nine one
Nine three nine one five nine double four zero four.
double four zero.
Right. Santakolluru వాసెస్సులు గుమ్మనానవి. ప్రస్తుతానికి సేద్యపు ఎద్దుల బేరం జరుగుతుంది.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ దేశపు సీమ ఎద్దు ఈ విధంగా ఉంది. ఒకటే ఉందా ఇది? ఏమన్నా పళ్ళు ఉందా కలిపిందన్నా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఎనభై రెండు.
ఎయిటీ టూ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. అవునా, కొంచెం లేటా. ఇది ఏమప్పటి గిలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు. అన్ సీజన్ ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి వ్యాపారం
లే బాడాడా అది యాడుంటు.
మీవేనా కాడివా?
మనం మరి
ఏం చెప్పిండు అన్న rate? One lakh twenty thousand price మరి ఇరవైనా? One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేల ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. హలో, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్కల వస్తాను.
మంత్రికి వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. వస్తే కట్టుకొని చూడొచ్చా? రైట్, నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై ముప్పై రెండు ఎనభై రెండు పదమూడు డబల్ తొమ్మిది.
తొంభై ముప్పై రెండు ఎనభై రెండు పదమూడు డబల్ తొమ్మిది. రైతు సోదరులు కాంటాక్ట్ చేస్తే లేకపోతే లొకేషన్కి వెళ్ళినా బరో చూసుకొచ్చి బేరం మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
కలిసిన తట్టుకోదు మామ.
తట్టుకోకుండా మరి అదే కష్టం.
లేదన్నా, ఇక్కడేనా?
ఏనా పుల్లు ఉందా కలిపింది? ఇది కలిపింది. రేట్గా ఏం చెప్తున్నారు? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిలాన్ క్యాప్కి వస్తాయంటనా?
చేయి పక్క వస్తుంది గ్యారంటీ.
కుడిపాక్ గ్యారంటీనా? ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసేసులు, తెలిసిన విషయమే. నెంబర్ చెప్పు.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four last five zero. Right. కుడి పక్కనే మంచి భరోసా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. సంత చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి ఎడమ పక్కన ఆరు పళ్ళ వరుసలో కుడి పక్క కలిపిందనే చెప్తున్నారు. ప్రస్తుతం కాడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రికేనా? ఆధునిక పక్కన మంత్రిగా. తొంభై ఆరు యాభై రెండు యాభై ఏడు పది లాస్ట్ తొంభై ఒకటి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది. ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి.
ఎట్టి చెప్పు, ఫిట్ చేసుకుంటారు అది.
Nine six four zero three one four nine last seven two right. Friends, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఇక అంతగా అయితే ఎద్దులు అయితే రాలేదు, వచ్చినంతలో ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. నేరుగా మాట్లాడవచ్చు ఎవరికైనా జత నచ్చితే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.